V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అదే ఇంకా వీడిది ఆ పేరు.
హ్మ్. హ్మ్. కానీ ఒక మీ ఇద్దరు కనెక్ట్ అవ్వడానికి ఒక పాయింట్ ఉంటది కదా!
హ్మ్.
నార్మల్ అంటే ముందు ఎనిమీస్ అయిన తర్వాత కనెక్ట్ మామూలుగా కనెక్ట్ అవుతూ ఉంటారు. నార్మల్ బెస్ట్ ఫ్రెండ్స్ అన్నా గాని, లేకపోతే ఇది. అంటే సేమ్ ఫీల్డ్‌లో ఉండి ఇంత మంచి ఫ్రెండ్స్‌గా ఉండడం అంటే కొంచెం చెప్పుకోవాల్సిందే. అంటే ఎందుకు కనెక్ట్ అయ్యారు?
అంటే అది అప్- ముందు నుంచి ఢీ టెన్ నుంచి కూడా వీడు ఎప్పుడు రాగానే ఇంకా రాజుగౌడ్ పరిచయం అయ్యాడు, తర్వాత అభి, తర్వాత వీడు, ఇంకా అందరూ పరిచయం అయ్యారు. నన్ను స్టార్టింగ్ చూసి చూడగానే అరే ఏంట్రా వీడు రాజుగౌడ్లో ఉన్నాడు ఏంట్రా అని చెప్పి వీళ్ళు మాట్లాడుకోవడం, ఇంకా అలా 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 వచ్చి నా ఫస్ట్ సాంగ్ అప్పుడు నా ఫస్ట్ సాంగ్ అయినప్పటి నుంచి వీళ్ళు నాకు సపోర్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే రాజుగౌడ్ తర్వాత ఇంకెవరున్నారో మనోడు అన్నట్టు నాకు సపోర్ట్ అనమాట అప్పటి నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అలా నేను గ్యాలరీలో కూర్చున్నప్పుడు నా దగ్గరకు వచ్చి మామ ఏంటి పరిస్థితి, సాంగ్ ఎలా వచ్చింది, ఇంకా అలా మాట్లాడు, అలా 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 ర్యాప్ అలా క్లోజ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా క్లోజ్ అయిన తర్వాత మనం అనివార్య కార్యాల వల్ల మనం ఒక చిన్న మిస్టేక్ చేసాం అనమాట, లవ్ చేసి.
ఆ! ఓహ్!
ఆ లవ్ జుంఫాంఫ్ అయిందనమాట, అంటే బ్రేకప్ అయిందనమాట.
ఆ! <laughs> ఆ!
అప్పుడు గాలి వానలో వాన వీటిలో అని చెప్పి బాధపడుతున్న టైంలో బాబు ఇప్పుడు చెయ్యి అలాగేసాడు.
ఆ! ఆ!
అలాగే ఆ టైంలో భుజం మీద చేసి మామ వదిలే మామ అని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఆ పెయిన్ నుంచి కొంచెం ఇలా తీసుకొచ్చాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా అప్పటి నుంచి అయిపోయింది. ఇంకా అక్కడే ఆ టైంలో అంటే ఉన్నారు కానీ చాలామంది ఫ్రెండ్స్ కానీ
ఓకే.
నాకు ఇప్పుడు ఇప్పుడు వీడు చెప్పాడు, వీడు వీడు చెప్పాడు. నేనేంటంటే ఇప్పుడు నాకు ఇప్పుడు చాలామంది నాకు స్కూల్ ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, వెంకటేష్, రవి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి నాకు స్కూల్ ఫ్రెండ్స్ ఎవరు లేరు అసలు, బయట ఫ్రెండ్సే లేరు నాకు డ్యాన్స్ ఫీల్డ్లో తప్ప.
హ్మ్. ఎందుకు? ఆ!
ఎందుకంటే నేను నా ట్వెల్వ్ ఏజ్, నాకు ట్వెల్వ్ ఏజ్ ఉన్నప్పటి నుంచి నేను డ్యాన్స్కి వచ్చేసాను తప్ప మమ్మీ డాడీతో కూడా లేను నేను అసలు.
హ్మ్. ఆహా!
నేను సెవెంత్ క్లాస్లో ఆపేసాను స్టడీస్, స్టడీస్ సెవెంత్లో ఆపేసాను.
మొత్తం ఆపేసావు. చదువు ఆపేసావా? సెవెంత్ సెవెంత్ ఆపేసావా? ఇప్పుడు కంటిన్యూ చేయలేదు. మళ్ళీ చదవాలనిపియలే.
ఇప్పుడు కంటిన్యూ ఏం లేదు.
ఆ!
పాస్పోర్ట్ కోసం అవన్నీ ఓకే, కానీ ఇప్పుడు సేమ్ విక్రమ్, మన విక్రమ్
క్లియర్ చేసావు.
అవన్నీ అవన్నీ చెప్పకూడదు విక్రమ్, అవన్నీ వద్దు
<chuckles> అవును.
విక్రమ్ విక్రమ్ కూడా సెవెంత్ ఫెయిల్ కదా, నేను అంతే, మనం కూడా అయితే.
ఆ! ఆ!
సో నాకు ఫ్రెండ్స్ లేరు, బట్ ఈ ఈ డ్యాన్స్ జోన్కి వచ్చేసరికి చాలామంది ఫ్రెండ్స్, మొత్తం వందల మంది.
హ్మ్. హ్మ్.
సో నేను, రాజుగాడు, అబ్బి, మీ అందరం కలిసి. నీకు ఇంకోటి ఏంటంటే రాజుగాడు, అబ్బి ఇంకా జిగిరి దోస్తులు అనమాట. మీ అందరం జిగిరే, మా ముగ్గురం జిగిరే, బట్ వాళ్ళ వయసు వేరు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను అభిని అన్నానని పిలిచేవాడిని.
పెద్దోళ్ళాళ్ళు?
నాకన్నా ఒక త్రీ ఇయర్స్ ఒక ఒక త్రీ ఇయర్స్ అలా ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
ప్లీజ్, దయచేసి ఇప్పుడు ఏజ్ గురించి మాత్రం తీయకండి ప్లీజ్, కాలు మొక్కుతా.
అదే కదా! ఆళ్ళు పెద్దోళ్ళైతే నేను ఇంకా పెద్దోడినేమో అని డౌట్ వచ్చింది మనసులో.
అయితే అంటే ఒక టూ త్రీ ఇయర్స్ పెద్ద. అప్పుడు నేనేంటి, నేను చిన్నప్పుడు ఇంత ఉండేవాడిని, అభి ఇంత ఉండేవాడు.
హ్మ్.
అభి అభి అన్న అభి అన్న అభి అన్న అని పిలిచేవాడు అనమాట. హైలైట్ ఏంటంటే నేను అభికి రెస్పెక్ట్ ఇస్తాను, అభిని నేను రా అని కూడా పిలను.
హ్మ్.
వాళ్ళు నేను చెప్తానండి, రాజుగాడు అభి బూతులు తిట్టుకుని మంచి బాగా హ్యాపీగా ఉంటారు, అంటే ఫ్రెండ్స్లీ.
హ్మ్. హ్మ్. ఫ్రెండ్స్. ఆ!
నేను అభి అలా ఉంటాం, కానీ రాజుగాడు నేను మళ్ళీ అలా ఉంటాం.
హ్మ్.
మీకు అర్థమైందా?
ఆ! అదే. అదే.
రాజుగాడు అభి ఒకటే ఏజ్.
హైట్ వల్ల ప్రాబ్లమ్.
అంటే వాడు ఆ టైంలో కొరియోగ్రఫీ అంతా కొంచెం ఉండేది అనమాట, ఆ రెస్పెక్ట్ ఇచ్చేటోడు అనమాట.
అదే. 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 అవును.
అభికి
అభి అవును.
ఆ రెస్పెక్ట్ వల్ల
అది చిన్నప్పటి నుంచి నేను అభి ఇవి అందరం కలిసి అదేంటంటే అన్న చిన్నప్పుడు నాకు చిట్టి మాస్టర్ విజయవాడ అనమాట అభి వాళ్ళు వీళ్ళందరిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఏదైనా షో చేయాలన్నా సంథింగ్ ఏదైనా వచ్చి చే చేసేవాడు అనమాట.
హ్మ్. అవునవును. మొన్న చెప్పారు. మొన్నే చేశాను కదా! రాజు. హ్మ్.
చేసే టైంకి వాళ్ళు ఒక వారం రోజులు నాతో ఉండే ఉండేసరికి నేను ఇక్కడే కదా హైదరాబాద్ ఉన్నది, వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఏడ్చేవాడిని అంట చిన్నప్పుడు నేను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అభి వెళ్ళక అభి, అభి వెళ్ళక అభి ఎప్పుడు వస్తావు అభి అని ఏడ్చేవాడిని అంట.
ఎవరు చెప్పారిది?
ఏ నేను మా చిట్టి మాస్టర్ రోజు నాకు గుర్తున్నాయి, బట్ అంటే ఇంకా చాలా ఏడ్చేసేవాడిని అంట.
ఓకే.
అంటే ఒక అన్నయ్యలా బాండింగ్ అయ్యేసరికి ఫ్రెండ్స్ లాగానే, బట్
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. ఎక్కువ ఒక షో అంటే కొన్ని ఎక్కువ రోజులు ట్రావెల్ అవుతది కాబట్టి, ఆ ట్రావెలింగ్‌లో కనెక్ట్ అవ్వడం అలాంటివి.
ట్రావెల్ అవుతాం. ఆ!
బట్ ఆ ఏజ్లో నేను మమ్మీ డాడీతో కాకుండా వీళ్ళతో ఉండడం వల్ల
వీళ్ళకి ఎక్కువ కనెక్ట్ అయ్యారు. హ్మ్.
అయ్యేసరికి మంచి బాండింగ్ అసలు వేరే లెవెల్. చిట్టి మాస్టర్ అభిని కొట్టాడు అనుకోండి, ఉంటుంది మాస్టర్ తిట్టినా కొట్టినా నేను ఏడ్చేసేవాడిని, అభి హగ్ చేసుకొని నువ్వు ఏడవకు, నువ్వు నువ్వు బాధపడకని చెప్పి ఏడ్చుకునేవాడిని అనమాట.
హ్మ్. తమాషా. హ్మ్. హ్మ్. హ్మ్.
అంత మంచి బాండింగ్.
హ్మ్. హ్మ్.
సో అలా ఇప్పుడు దాని తర్వాత అయిపోయిన తర్వాత ఒక మంచి డీ టెన్లో ఒక మంచి బాండింగ్ అయింది. సో రాజుగారు కంటెస్టెంట్ అయ్యాడు, నేను కంటెస్టెంట్ అయ్యాను. ఒకరి తర్వాత ఒకరు అలా అలా ఒక్కొక్క రాజ్యం క్రియేట్ చేసుకున్నాం.
ఆ! హ్మ్.
అభికి ఒక రాజ్యం ఉంది, రాజుగాడికి ఒక రాజ్యం క్రియేట్ చేసుకున్నాడు, నేను ఒక రాజ్యం క్రియేట్ చేసుకున్నా, వీడికి ఒక రాజ్యం క్రియేట్ చేసుకున్నా,
ఆ! హ్మ్. హ్మ్. రాజు రాజ్యం వేరులే.
వీడు ఒక రాజ్యం క్రియేట్ చేసుకున్నాడు.
అదో వేరే రాజ్యం అది.
ఆ! అందుకే రాజులకే రాజు.
రాజ ఆ రాజ్యం వేరు.
వన్ ఆఫ్ the time అంటే ఒక టైంలో వీడు ఇంకా నా కోసం నించున్న ప్లేస్లో ఎవ్వడు నించోడు, ఇంకా అసలు ఎవరికి నించునే అర్హత కూడా లేదండి నా నా విషయంలో, ఆ స్టాండ్ తీసుకునే ఈ విషయంలో ఎవ్వరు కూడా నించోలేరు కూడా.
<coughs> హ్మ్. స్టాండ్ తీసుకోవడం గాని. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడి గురించి నేను ఎంత నించున్నానో వాడు నా గురించి ఎంత నించున్నాడు కాకుండా, లాక్డౌన్ అప్పుడు మా మేము మా ఇద్దరం క్లోజ్ అయింది ఎక్క రాజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అదే ఆ టైంలోనే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీడు ఢీ టెన్లో కంటెస్టెంట్, రాజుగారి కంటెస్టెంటే, బట్ నేను సైడ్ డాన్సర్ని.
హ్మ్. అవును.
అప్పుడు కూడా నాకు మంచి వాల్యూనే ఇచ్చేవాడు, నా ఈ సైడ్ డాన్సర్ కూడా వాల్యూ అనేది ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పటి నుంచే కొంచెం హ్యాపీ.
హ్మ్.
తర్వాత లాక్డౌన్లో నేను వైజాగ్ వెళ్తే లాక్డౌన్ స్టార్ట్ అయిపోయింది, వీళ్ళ ఇంట్లో ఇరుక్కున్నాను.
హ్మ్. హ్మ్.
వన్ అండ్ హాఫ్ మంత్ వీళ్ళ ఇంట్లో ఉన్నాను నేను.
వైజాగ్‌లోని అంతే అబ్బా! ఎప్పుడు ఆహ్, అక్కడ ఇలాగ ఆ!
నేను వైజాగ్ కదా, అదే మరి.
అందుకే చెప్తున్నాను. అది సైడ్ డాన్స్‌రా ఆడింకా అసలు ఏం లేడా కింద టీమ్ అలాగేం ఉండదు.
అంతా
కలిస్తే చాలు అంతే.
అవును.
అంతే. ఆ! ఏ జుఫా!
<laughs>
సో ఆ టైంలో వన్ అండ్ హాఫ్ మంత్ మేము రీల్స్ మొద రీల్స్ చేయడం మొదలెట్టాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు అప్పుడు ట్వంటీ కే థర్టీ కే ఉన్న రీల్స్ని నేను టూ ల్యాక్స్ దాటేసింది, వీడు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ దాటేసింది.
హ్మ్. హ్మ్.
ఫాలోవర్స్ తెప్పించుకున్నాం అనమాట.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే ఇద్దరు అకౌంట్లు పోయాయి,
హ్యాక్ అయ్యి
అవునా?
ఇద్దరు అకౌంట్లు లాక్ అయ్యాయి.
హ్యాక్ అయిపోయా.
ఆ!
అది పడితే అట్లా అసలు అంటే ఎవరి లైఫ్ వాళ్ళు ఉండడం, వీడు నాకేం పని వస్తే వీడికి ఫోన్ చేయడం, మామ ఇది మామ అని చెప్పేసి, వీడికి ఏం పని వచ్చినా నేను ఫోన్ చేయడం, ఇద్దరం ఏ పని చేసినా కూడా వేరే లెవెల్ అసలు మా ఇద్దరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా అలా కనెక్షన్ కనెక్షన్ అయిపోయి మేము ప్రతిరోజు ఒక వర్క్ చేయడం వల్ల వీడు హైదరాబాద్ వచ్చినా నాకు ఫోన్ చేస్తాడు, నా దగ్గరికి వస్తాడు.
హ్మ్. అవునవును.
నేను హైదరాబాద్ వైజాగ్ వెళ్తే వీడికే ఫోన్ చేస్తే వీడి దగ్గరికి వెళ్తా.
హ్మ్. అవును. నేను వర్క్ చేసి నేను చేసినప్పుడు గూడా మేము ప్రతిసారి అక్కడికే వెళ్ళిపోదాం బ్రో, పద బ్రో అక్కడికే వెళ్ళిపోదాం బ్రో అనేవాడు.
అవును. నా దగ్గరికి.
నీ దగ్గరికే వచ్చేద్దాం పద బ్రో, అక్కడికి వెళ్ళిపోతే ఇంక మంది బ్రో, అది ఇది ప్లేస్ మంది బ్రో, అక్కడికి పద బ్రో అని చెప్పేవాడు.
హ్మ్. అవును.
అప్పుడు చాలాసార్లు అనుకుంటే మీ దగ్గరికి వద్దామని, కానీ అవ్వలే.
అవును.
ఇందాక వస్తున్నప్పుడు మాటల్లో మాటల్లో కొట్టడం అనే టాపిక్ వచ్చింది కాబట్టి మాస్టర్స్ మాస్టర్స్ కొడతారు. ఎందుకంటే నేను నాకు బాబీతో నేను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నాకు తెలిసేది అనమాట, అంటే ఇలా కొడతారా,
హ్మ్. అహా!
నేను కొట్టానా మిమ్మల్ని?
యా కొట్టి
నన్ను కొట్టడం కాదు
ఆ!
బాయ్స్‌ని కొట్టాడు ఈడు.
బాయ్స్‌నా? ఆ!
బాయ్స్ని కొడతాను.
అదే. అదే.
పె తమ్ముడుగా తమ్ముడిలాగా.
ఏ అలా అని కాదు, ఉండాలి అది. ఇప్పుడు స్కూల్ టీచర్ కొట్టినంత మాత్రం టీచర్ తప్ప ఏంటి?
లేదు. ఆ!
ఆ! కాదు కాదు బ్రో.
లేదు లేదు.
నేను సీరియస్‌గా కొట్టాను. అప్పుడు నార్మల్ కామెడీ కదా!
నేను నార్మల్గా కామెడీగే.
ఆ! ఆ! పిల్లలు ఏదో పిల్లలు తెలుసు కదా!
అదే పిల్లలే, అదే చెప్తున్నా.
అవును.
అంటే లైక్ మిమ్మల్ని ఎవరైనా మీ మాస్టర్స్ కొట్టారా?
లేదు, నన్నైతే ఎవరు కొట్టలే.
ఆ?
కొట్టలేదు సీరియస్‌గా ప్రామిస్‌గా.
నన్నైతే చాలా సార్లు కొట్టాడు చిట్టన్న.
హ్మ్. హ్మ్.
నన్ను కొట్టలే.
మా చిట్టి మాస్టర్ బాగా కొట్టాడు చాలా సార్లు.
అవును, చిట్టి మాస్టర్ కొడతారని విన్నాను.
ఆ! అది నాకు అసల ఆయన కొట్టకపోయుంటే ఈ రోజు ఇంత స్థాయిలో ఉండేవాడినైతే నేను కాదు.
అదే స్టెప్పు. హ్మ్.
నన్ను తిట్టేటోళ్ళు.
అంతైతే గ్యారంటీ.
హ్మ్.
ఎవరు? Jithu master.
హ్మ్.
Jithu మాస్టరా?
మామూలుగా కాదు.
ఆ!
ఎందుకంటే ఆయ ఇప్పుడు బేసిక్‌గా నాది నా స్టైల్ వేరు, నేను వేరు.
హ్మ్.
అసలు ఇప్పుడు ఈ ఈ పొజిషన్‌లో ఇక్కడికొచ్చి కూర్చొని ఇలా మాట్లాడుతున్నానంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ కారణం మా బున్ని మాస్టర్. ఫస్ట్ నన్ను ఢీకి తీసుకొచ్చింది మా బున్ని మాస్టర్.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన లేకపోతే బాబీ లేడు, ఓపెన్ ఫ్యాక్ట్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా అయిపోయిన తర్వాత ఢీ చాంపియన్స్‌గా చ ఢీ చాంపియన్స్‌కి జిత్తు మాస్టర్‌కి అండర్‌స్టాండింగ్‌కొచ్చా.
హ్మ్.
అయ్యిందక్కడ. స్టార్ట్ అయింది అక్కడ మెయిన్ మ్యాటర్. అప్పుడు తెలిసింది.
గొడవలు.
అహా! గొడవ కాదు.
హ్మ్.
అప్పుడు తెలిసింది ఓహో! అసలైన డాన్స్ అంటే ఇదా? ఇన్ని రోజులు నేను చేసిన డాన్స్ కాదా అని అప్పుడు తెలిసింది నాకు.
ఆ!
ఆ టైమింగ్ ఒకటుంటది. కౌంటింగు అబ్బో! ఇవన్నీ ఇన్ని ఇన్నోటి ఉంటాయా అని నాకు అప్పుడే తెలిసింది.
ఆ!
సో, లెర్నింగ్ టైమ్ అయిపోయింది నాకప్పుడు. అప్పుడు మళ్ళీనా.
ఆ! ఆ!
నేర్చుకున్న టైంలోనే ఇంకా ఆయన, ఆయన already movie dancer, choreo movie choreographer అయిపోయారు. అన్నీ తెలుసు ఆయనకి.
హ్మ్. హ్మ్.
నేను కొత్త.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ ఏసుకోండి యాక్షన్ ఇంక.
హ్మ్. అంతేనా?
నువ్వు డాన్సరేనా నువ్వు అసలా?
ఆ!
వచ్చా నీకు డాన్సు? ఇవే మాటలు. ఆ! నేను అప్పుడు ఢీ టెన్ చేసి మంచి ఫేమ్‌లో ఉండి ఆయన దగ్గరికొచ్చాను.
అన్నీ ఆ!
హ్మ్.
ఎన్నో వే- ఎన్ని వందల సాంగ్లు వేసి ఏంటి డాన్సర్ కాదా? <laughs>
ఏంటి నాకేం అర్థం కావట్లేదు. అంటే ఇప్పటిదాకా నేను చేసిన డాన్స్ కదా! లేకపోతే ఈయన కావాలని అంటున్నాడా? నాకు అర్థం కాలేదు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఎలిమినేషన్ అయ్యి బయటకొచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది. ఆహా! ఓకే అయితే ఈయన చెప్పింది కరెక్టే. ఇది కాదు ఆయన ఫ్లోలోకి వెళ్దాం అని చెప్పి ఇప్పుడు కొంచెం ఆయన ఫ్లోలోకెళ్ళి ఇప్పుడు నేను సాంగ్ కంపోజ్ చేసేటప్పుడు ఆ టైమింగ్‌లు ఏంటి అవన్నీ ఆయన దగ్గర నేర్చుకున్నానన్నమాట.
హ్మ్. హ్మ్. ఆయనతోని. ఇప్పుడు ఇప్పుడు కూడా ఆయనతోనే ఉంటున్నావు కదా?
తిట్టారు అంతే. ఆ! ఇప్పుడా?
ఇప్పుడు ఆయనతో. నువ్వు?
హ్మ్. నాది నేను నేను.
నువ్వు సెపరేట్. నువ్వు సెపరేట్.